మావోయిస్టు పార్టీకి మరో షాక్ తగిలింది. తెలంగాణలో భారీగా మావోయిస్టులు లొంగిపోనున్నారు. ఇవాళ మధ్యాహ్నం తెలంగాణ డీజీపీ ఎదుట మావోయిస్టు అగ్రనేతలు సరెండర్ కాబోతున్నారు. డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోనున్నట్లు సమాచారం. అయితే లొంగిపోయే వారిలో కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులు ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే మావోయిస్టు కీలక నేతలు ఆజాద్, అప్పాసి నారాయణ, ఎర్రాలు కూడా తెలంగాణ డీజీపీ ఎదుట లొంగిపోనున్నారు. మావోయిస్టు పార్టీకి మరో షాక్ తగిలింది. తెలంగాణలో భారీగా మావోయిస్టులు లొంగిపోనున్నారు. ఇవాళ మధ్యాహ్నం తెలంగాణ డీజీపీ ఎదుట మావోయిస్టు అగ్రనేతలు సరెండర్ కాబోతున్నారు. డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోనున్నట్లు సమాచారం. అయితే లొంగిపోయే వారిలో కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులు ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే మావోయిస్టు కీలక నేతలు ఆజాద్, అప్పాసి నారాయణ, ఎర్రాలు కూడా తెలంగాణ డీజీపీ ఎదుట లొంగిపోనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ,
రాజేంద్ర, మావోయిస్టు పార్టీకి అయితే వరుస ఎదురు దెబ్బలు కోలుకు లేకుండా చేస్తామని చెప్పాలి. ఇప్పటికే చాలా మంది కీలక నాయకులు లొంగిపోవడం కావచ్చు, ఆ తర్వాత ఈ మధ్య ఎన్కౌంటర్లో చనిపోవడం, హిడ్మా లాంటి నాయకుని కూడా ఈ మధ్య పార్టీ కోల్పోయింది. అయితే ఓవైపు లొంగిపోయిన నాయకులు ఆల్రెడీ విజ్ఞప్తి చేస్తున్నారు, మనం ఇంకా అడవుల్లో ఉండి పోరాటం చేయాల్సిన పరిస్థితులు ప్రస్తుతం లేవు, మన ప్రాణాలు కాపాడుకుంటే తప్ప మన సిద్ధాంతాల్ని మనం జనాలకి సంబంధించి ఆ పోరాటం చేయడం కావచ్చు, మిగతావి మన పోరాటాన్ని కంటిన్యూ చేయడం అయితే కష్టం అనేటువంటి విషయాన్ని పదే పదే చెప్తూ వచ్చారు. ఈ క్రమంలో మొన్న హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత భారీగా లొంగుబాటుకు సంబంధించిన చర్చ సాగుతోంది. ఈ క్రమంలో తెలంగాణ డీజీపీ ఎదుట అయితే ఈ రోజు ముప్పై ఏడు మంది మావోయిస్టులు, అందులో కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీకి సంబంధించిన కీలక నాయకులు ఉన్నారు. అప్పాస్ నారాయణ కావచ్చు, ఇటు ఎర్రాలు, ఆజాద్ లాంటి వారు కూడా ఈ లొంగుబాటులో ఉన్నట్టుగా మనకు సమాచారం అయితే అందుతుంది. ఆ మధ్యాహ్నం మూడు గంటలకి మొత్తం ఈ మావోయిస్టులు లొంగుబాటుకు గురవుతున్నారంటే లొంగిపోతున్నారు. ఏదేమైనా పార్టీ పరంగా, మావోయిస్టు పార్టీ పరంగా అయితే ఇది ఒక కీలక పరిణామం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆపరేషన్ కగార్ చాలా విస్తృతంగా కొనసాగుతున్న ఈ క్రమంలో ఇది ఒకవైపు తన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంటే ఆ తన ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో తన లక్ష్యాన్ని దాదాపు నెరవేరుతున్నట్టుగా మనం భావించాల్సి ఉంది. ఆ చాలా పెద్ద మొత్తంలో ఈ ఆపరేషన్ జరుగుతున్న నేపథ్యంలో కీలక మావోయిస్టులు ఇక వరుసగా అటు ప్రాణాలు కోల్పోతున్న లొంగుబాటు తప్ప ఇంకా పరిస్థితులు వేరే లేవనేటువంటి భావనలో ఉన్నటువంటి చాలా మంది నాయకులు మెల్లమెల్లగా లొంగిపోతున్నారు. మొన్న మనం చూసాం, ఆల్రెడీ మల్లోజుల మాట్లాడుతూ ఆ, అందరికీ కూడా విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలోనే ఈ లొంగుబాట్లు జరుగుతారు కదా మనం భావించాల్సి ఉంది. Rajendra.
Right, thank you Ramana.